మాజీ ముఖ్యమంత్రి వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు నిర్వహించినటువంటి పిఎస్సి సమావేశం వేదిక మీద నుండి, ఆ సమావేశం నుండి ఒక సంచలనమైన ప్రకటన చేశారు. చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన ఈ 15 నెలల కాలంలో కక్షపూరిత రాజకీయాలు చేస్తూ ఉన్నారు అని, విషపూరితమైనటువంటి బీజాలు నాటుతూ ఉన్నారు. ఆ బీజాలు రేపు పెరిగి పెద్ద చెట్లై మహావృక్షాలు అవుతాయి, చివరికి అవి మిమ్మల్నే ముంచేస్తాయి. ఇప్పటికైనా ఆపేయండి, ఇవి మితిమీరితే చాలా ప్రమాదకరంగా పరిణమిస్తాయి. చట్ట ప్రకారం పనిచేయండి, రాజ్యాంగం ప్రకారం పనిచేయండి. మీరు కావాలని వేధిస్తూ ఉన్నారు. రేపు మేము అధికారంలోకి వచ్చిన తర్వాత మా వాళ్ళు కూడా మేము చెప్పే మాట వినే పరిస్థితి ఉండకపోవచ్చు. మేము అధికారంలోకి వచ్చిన తర్వాత తప్పు చేసిన ఏ అధికారిని వదిలిపెట్టాం, అందరినీ చట్టం ముందు నిలబెడతాం. వీళ్ళకి డెఫినెట్లీ సినిమా చూపించడం మాత్రం గ్యారంటీ అని పదే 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 చెబుతూ వచ్చినటువంటి వైసీపీ అధినేత ఇప్పుడు మరో 2 అడుగులు ముందుకేసి ఒక సంచలనమైన ప్రకటన చేశారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున త్వరలో ఒక యాప్ రిలీజ్ చేయబోతూ ఉన్నట్లు, ఆ యాప్లో ఎవరైనా వైసీపీ కార్యకర్త, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ క్షేత్రస్థాయి నుంచి ప్రతి ఒక్కరు కనుక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఏదో ఒక ఇబ్బంది ఏదో ఒక స్టేజ్లో ఎదుర్కొంటూ ఉంటారు. దాన్ని వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి, వాళ్ళ పార్టీ నాయకత్వం దృష్టికి తీసుకెళ్లే పరిస్థితి ఉండకపోవచ్చు. ఈ క్రమంలో అందరికీ అందుబాటులో ఉంచే విధంగా ప్రతి కార్యకర్తకు ఏ కష్టం వచ్చినా, ఏ ఇబ్బంది వచ్చినా, ఏ అధికారి ఇబ్బంది పెట్టినా, ఏ పోలీసు ఇబ్బంది పెట్టినా ఆ వివరాలన్నింటినీ, అధికారి ఎవరు, ఇబ్బంది ఏంటి, దానికి సంబంధించిన సాక్ష్యాలు, ప్రూఫ్లు ఏమున్నా కూడా అన్నీ ఆ యాప్లో అప్లోడ్ చేయండి. పార్టీ పరంగా అన్ని విధాల అండగా ఉంటాం. మనం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇందులో రిజిస్టర్ అయిన ప్రతి కంప్లైంట్ మీద స్క్రూటినీ చేస్తాం, ప్రతి దాని మీద కూడా చర్యలు తీసుకుంటాం అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు అయితే నిజంగానే ఒక సంచలన ప్రకటన, ప్రతి దాని మీద కూడా చర్యలు తీసుకుంటామని చెప్పారు. ఒక యాప్ విడుదల చేసి వైసీపీ కార్యకర్తలు పడుతున్నటువంటి బాధలు, కష్టాలు యాప్లో అప్లోడ్ చేయమని చెప్పి చెప్పడం ఇంట్రెస్టింగ్ మూవ్. సో అందుకే నేనే నాలాంటి వాళ్ళు ప్రతిసారి పదే పదే మొత్తుకునేది ఏంటి అంటే, అధికారంలో ఎవరైనా ఉండనీయండి, అధికారంలో ఎవరైనా ఉండనీయండి, ప్రజాస్వామ్యం, రాజ్యాంగం నిబంధనలకు లోబడి పనిచేయాల్సి ఉంటుంది. వ్యవస్థలు ఉన్నాయి కదా, మన చేతిలో అధికారం ఉంది కదా, ఇష్టం వచ్చినట్లు వాడతామనంటే దానికి బాధితులుగా మిగిలేది మళ్ళీ సమాజమే. ఈరోజు వైసీపీకి సంబంధించిన వాళ్ళు బాధితులుగా మిగిలితే మిగిలిన వాళ్ళు ఆనందపడవచ్చు. రేపు ఈ రోజు ఆనందపడే వాళ్ళు రేపు బాధితులుగా మారచ్చు. ఈ రోజు బాధపడే వాళ్ళు రేపు మళ్ళీ సంతోషపడితే ఇది ఎక్కడ, ఈ చట్రం ఆగేది ఎక్కడ? అందుకని ఎక్కడైనా కానీ ఒక పద్ధతి ప్రకారమే పాలన అనేది ఉండాలి.
చేతిలో తుపాకు ఉన్న వాళ్ళు బాధ్యతగా ఉండాలి. అధికారం తుపాకీ కంటే ప్రమాదకరమైనది, వాడితే అంత చాలా రక్షణ ఏమంటారు కవచం కూడా. సో అధికారం ఉంది అంటే మరింత బాధ్యతాయుతంగా ఉండాలి, ఓపికగా ఉండాలి, రెచ్చగొట్టకూడదు. నాలుగు రాళ్ళు మీద పడుతున్నా కూడా ఓపికగా పక్కకు తప్పించుకుంటూ సమాధానం చెప్పాలి. అదే కదా ప్రజాస్వామ్యం గొప్పతనం. ఉల్టా వీళ్ళే విచ్చలవిడిగా దాన్ని వాడుతూ పోయేసి ఇంత రీతిన వీళ్ళు ప్రయోగించుకుంటూ పోయి ఏ మాత్రము కూడా ఏ దేన్ని సహించలేని పరిస్థితుల్లో వీళ్ళు ఉండడం not at all fair అబ్బా సామి.